Okay sir.
ఉండండి, వెళ్దాం, లోపలికి వెళ్దాం.
Okay sir.
అక్కడ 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 అట్లాగే ఉండు. హలో,
లేదు లేదు, ఇక్కడే గ్యారేజ్ దగ్గరే ఉన్నాం సార్.
డి గారు, డి గారు, డి గారు, డి రండి రండి, మీరు ఇటు రండి. ఇటురమ్మా, ఇటురమ్మా, నువ్వు ఇటు. మీరు కూడా ఇటు రండి.
అమ్మా అమ్మా
ఆ,
అక్క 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 ఇటు వచ్చే సైడ్ అక్క. Okay sir.
ఇటు నుంచి, ఇటు నుంచి. మీరు కూడా ఇటు నుంచి.
అమ్మా అమ్మా
ఆ, అక్కడ నుంచి.
ఫోటో ఫోటోలు తీస్తున్నా అడ్డం.
హలో, ఇటు నుంచోండి మేడం.
Okay sir. Okay sir.
రాష్ట్రంలో రాముడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల్లో వచ్చిన ఆనంద దోటికల మధ్య మూడోసారి మళ్ళా ఈ రోజున పెన్షన్ కార్యక్రమాన్ని ఒకరోజు ముందుగా ఒకటే తేదీ ఇవ్వాల్సినటువంటి పెన్షన్ని ఒక్కరోజు ముందుగా, అంటే ఒకటో తేదీ ఆదివారం వచ్చినందువల్ల ఒక్కరోజు కూడా వాళ్ళల్లో ఎదురు చూపులు ఉండకూడదని, వాళ్ళ ఆనందాల్లో నిండాలనే ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈ రోజున ప్రతి ఇంటా కూడా పండుగ వాతావరణం, ప్రతి ఇంటా కూడా పెన్షన్లు పంపే కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. రాష్ట్రం ఒక నాయకుడు రాజు మంచివాడైతే ఆ రాష్ట్రం బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది. ఈ రోజున ఒక మంచి వ్యక్తి, భావాలు గల వ్యక్తి, అభివృద్ధి గల వ్యక్తి, చేయాలనే తపన వ్యక్తి రాజు అయినందువల్ల ఈరోజు ప్రకృతి పులకిస్తుంది, రాష్ట్రానికి కావాల్సిన వనరులు వస్తున్నాయి. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఈరోజు ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇది రామరాజ్యం. అందుకే రాముడయ్యాడు చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా మూడోసారి పెన్షన్ల కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులకు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు ముందు ఎంతమందికి ఎక్కువ మందికి పెన్షన్లు ఇవ్వాలన్న తపన తప్ప ఆరోగ్యాన్ని, వర్షాన్ని పక్కన పెట్టి ఈరోజు ప్రభుత్వ అధికారులు చేసేటువంటి శ్రమకి రాజును బట్టే అధికారులు కూడా పనిచేస్తారు. రాజు పేరు రావాలన్న ఆలోచనతో ఈరోజు ప్రభుత్వ అధికారులు తీసుకున్న నిర్ణయాన్ని కూడా వారందరినీ కూడా అభినందిస్తూ.